సిరాజ్ గారు, ఈ సినిమా యాక్టర్లతో ఏమైనా కనెక్షన్లు లింకులు ఉన్నాయా? బాగా పరిచయాలు కానీ.
నా రంగు చూసి చాలామంది జూనియర్ ఆర్టిస్టులు నేను ఫారినర్ అనుకుని చాలామంది జూనియర్ ఆర్టిస్టులు నాతోటి వచ్చి ఫోటోలు దిగారండి.
సెల్ఫీలు.
లేకపోతే నా మొహానికి నేను ఫారినర్ ఏంటండి? అసలే నేను పక్కా పా పల్లెటూరు కొయ్యలగూడెం అండి బాబా.
ఇప్పుడు ఈ నిడదవోలులో పరిషత్తులు జరిగేవండి. జవాదు రామారావు గారు అని మహానుభావుడు, ఆయన పరిషత్తులు పెట్టేవారు.
అవును.
ఒక ఏడాది ఏమైందంటే నూతన్ ప్రసాద్ గారు తీసుకొచ్చారు.
హ్మ్.
అప్పుడు ఆయనకి బెడ్ రెస్టే కదా, పాపం ఆయన నాటకాల మీద చాలా ఇంట్రెస్ట్ వచ్చాడు.
అవును.
ఓ హోటల్ రూమ్లో పెట్టి ఆయన్ని అన్ని ఏర్పాట్లు చేశారు.
ఆ!
సరదాగా రమ్మన్నారు. మనం కూడా కూర్చుంటే నూతన్ ప్రసాద్ గారు పక్కనే.
ఆ!
అబ్బో చాలా థ్రిల్ ఫీల్ అయ్యేవాడు బాబు. ఆయన మంచం మీద అలా పడుకుంటే మంచం మీద కూర్చోమన్నాడు ఆయన.
హ్మ్. హుహు.
కూర్చున్నాం, సరదాగా కబుర్లు చెప్పుకున్నాం.
ఆ!
చాలా ఆయన బాడీ అంటే సహకరించట్లేదు కానీ చాలా జోగీలుగా భలే సరదాగా ఉంటాడు.
నంబర్ వన్ ఆర్టిస్ట్ అండి ఆయన.
కబుర్లు నూటొక్క జిల్లాలు అందగాడు.
అవునండి.
ఈ లోపల ఏమవుతుందంటే ఏసీ వేసారు, అన్నీ వేసారు. కరెంట్ పోయినప్పుడు ఈ బాయ్ వచ్చేవాడు, ఫ్యాన్ వేసి డోర్లు తీసి వెళ్ళిపోయేవాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కరెంట్ రాగానే మళ్ళీ ఏసీ వేసి డోర్లు తీసి ఈయన మళ్ళీ సరదాగా అంటాడు కదా, ఏడ్రా బాబా వస్తున్నాం వేస్తున్నాం వెళ్తున్నాం ఏడ్రా బాబా అని చెప్పి
ఆ! డోర్లు మూసేస్తారు. ఆ! నూతన్ ప్రసాద్ గారు. ఆ!
అంటే కరెంట్ పోతుందండి అందుకని డోర్లు తీస్తున్నాడు.
హ్మ్.
ఒరే మేము కలవ కలవక ఎప్పుడోసారి కలుస్తారా బాబు.
హ్మ్.
ఆయన జవద రామారావు రాముడు అనేవారు, రాముడు.
రాముడు. హ్మ్.
మా రాముడు మేము ఎప్పుడో కలుస్తాం రా బాబు.
హ్మ్.
కొన్ని కొన్ని మసాలా కబుర్లు ఉంటాయి రా మాకు, నువ్వు మధ్యలో వచ్చావు ఇంకో మూడు పోతురా, నువ్వు రాకరా బాబు.
హ్మ్.
మొత్తం ఏసీలు గీసీలు అందా అని చెయ్యి, అయితే ఏసీ లేకపోతే డీసీ, నువ్వు మటుకు నో ఎంట్రన్స్
హ్మ్. మళ్ళీ రావాలి.
అని చెప్పిన తర్వాత కూర్చున్నాం. తర్వాత అరే రాముడు, ఈ మధ్యనే నాటకానికి జడ్జిమెంట్కి వెళ్ళాను రా,
ఆ!
ఏదో అన్న చెల్లెలు సెంటిమెంటు, ఒక అతను అన్నాను ఒక ఆవిడ చెల్లెలు సెంటిమెంటు బాగుంది నాటకది, రిహార్సల్స్ కూడా నేను చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళు స్టేజ్ మీదే అన్న చెల్లెలు, బయట మటుకు పక్కా లవర్స్ అంటారా బాబు వాళ్ళు, ఐదేళ్ళ పాటు ప్రేమించుకుంటున్నారంటే వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆహా!
సరే ఆ డైరెక్టర్ గారు వచ్చి అయ్యమ్మ లాస్ట్ సీన్లో అన్నయ్య చచ్చిపోతాడు, పడిపోతాడు, అన్నయ్య మీద పడి అన్నయ్య అన్నయ్య అంటూ ఏడవాలి.
హ్మ్. ఏడవ.
తర్వాత ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళి రెండు డైలాగులు, రైట్ సైడ్కి వెళ్ళి రెండు డైలాగులు, తలకాయ బాదుకుని రెండు డైలాగులు, అవన్నీ బాగా ప్రాక్టీస్ చేయించాడు.
హ్మ్.
నేను కూడా చూశాను, బాగుంది.
హ్మ్.
సరే అయిపోయింది. ఆ రాత్రి ప్లే అన్నమాట మొదలెట్టేశారు నాటకం, బాగా జరుగుతుంది.
హ్మ్.
ఆ అన్న పాత్ర రేపు కిందడి చచ్చిపోయాడు.
హ్మ్.
ఈ చెల్లి వచ్చింది, మీదడి అన్నయ్య అన్నయ్య అంటూ ఏడుపు డైలాగ్ చెప్పింది.
హ్మ్.
రియల్గా అయితే ఇంకా లేచి చుట్టుపక్కల ఆవిడ బాధను వ్యక్తం చేసి చెప్పాలి.
అవును.
అలా కాకుండా ఆ శవం మీదే పడుకున్న డైలాగులు మొదలెట్టింది.
<chuckles>
మొత్తం మొత్తం డైలాగులన్నీ కూడా శవం మీదే.
అదే.
ఆ, ఒక చోటే ఇక కదలలేదు, వెళ్తలేదు.
అన్నీ ఒకచోటే చెప్తున్నారు. ఆ! హ్మ్.
డైరెక్టర్ గారు ఏమో తెర వెనకాల చూస్తున్నాడు, కోపం వచ్చేస్తున్నాడు, చేయట్లేదు.
<chuckles> ఆయన చెప్పినట్టు చేయట్లేదు. ఆ!
నేను కూడా ఇదేంటి రిహార్సల్ ఈ అమ్మాయి బాగా చేసింది కదా, ఇదేంటిది ఇలా చేస్తుంది అని చెప్పి అనుకున్నాను.
హ్మ్.
మొత్తానికి అయిపోయింది. ఆనాటికే ఫస్ట్ వచ్చింది ప్రైజ్, ఆనాటికే ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత గ్రీన్ రూమ్లోకి వెళ్ళి మేకప్లో తీసుకుంటుంటే ఆ డైరెక్టర్ వచ్చి ఆ అమ్మాయి మీద కేకలేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నీకేం చెప్పాను, నువ్వు అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అని, నువ్వు ఎలా చేసావు, నువ్వు చేయలే, ఇంకా అలా చేసుకుంటే ఇంకా మంచి పేరు వచ్చేది మనకి, నువ్వు ఎందుకు చేసావు అంటుంటే ఆ అమ్మాయి ఏదో చెప్పలేమండి, పైకి చెప్పుకోలేమంటే చెప్పుకోలేమంటే.
అవును. ఆయన చెప్పింది చేయలే. ఆ! హ్మ్.
సరే నాకు ఆగలేదురా రాముడు, ఇదేంటిది ఈ అమ్మాయి మంచి యాక్టర్ కదా, డైరెక్ట్ చెప్పినట్టు చేస్తుంది కదా, ఇదేంటి ఇలా చేసింది, అసలు ఏం జరిగిందా, నాకు ఆగలేదురా రాముడు.
ఆ! ఈయన ఈయన నూతన్ నూతన్ ప్రసాద్ గారు.
మొత్తం నో నోట్లా గారు ఆగలేదు, ఇదిగో అమ్మాయి రా, అసలు ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి నేను మరీ అడిగాను రా.
హ్మ్.
ఆ అమ్మాయి ఏమన్నా పైకి చెప్పుకోలేమండి అంది.
హ్మ్.
నాకు ఇంకా టెన్షన్ వచ్చేసిందిరా, అసలు ఏం జరిగింది ఏంటి,
ఆ! మరీ మరీ అడుగుతున్నాడు ఈయన. ఆ!
అసలు ఏం జరిగిందని చెప్పి, అమ్మా నువ్వు నాకు చెప్తే నేను నెమ్మదిగా డైరెక్ట్గా చెప్తానమ్మా, లేనిపోతే అల్లం మీ ఇద్దరికి ఎందుకు అని చెప్పి అన్నాను రా.
హ్మ్. అవును.
ఆ అమ్మాయి దగ్గరికంటే వచ్చి, అలా కదండి సారు, ఆయన నేను లవర్స్ అండి, ఐదు ఏళ్ళ పాటు ప్రేమించుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్.
అవును మాకు తెలుసమ్మా, ఆయన చచ్చిపోయాడు కదండి, మీదడి నేను డైలాగులు చెప్తుంటే
హ్మ్. ఆ!
ఏం చెప్పమంటారండి, చెప్పమ్మా చెప్పు చెప్పు ఏం జరిగింది.
చెప్పంటున్నాడు ఈయన.
ఆయన గారు వచ్చేసిందండి. ఇక ఏం చేయాలి అర్థం అవగా ఇక అక్కడే ఆయన మీద పడి మొత్తం డైలాగులు చెప్పేసానండి.
పైకి లేస్తే రంగం చెడుద్ది.
మళ్ళీ నేను లేచి అటు ఇటు డైలాగ్ చెప్తే నలుగురిలో అబాసు పాలైపోతామని చెప్పి ఇలా అని చెప్పాను. అదేంటమ్మా రిహార్సల్ చూసాం కదా, రిహార్సల్ బాగానే చేసావు కదా, అదేం లేదు కదా, మరి ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అంటే, నా చుట్టుపక్కల జనం ఉంటే మూడు రాదండి, స్టేజ్ మీద ఎవరు లేరు కదండి, మీ ఇద్దరే కదండి, నానా గొడవ చేసాడండి బాబు.
సింగిల్‌గా ఆ!
ఆ సీన్ తప్పించుకుంటాక అలా చేయాల్సి వచ్చిందండి.
ఆ! కవర్ చే కవర్ చేసిందది.
డైరెక్ట్ డైరెక్ట్ గారికి ఏదో కొద్దిగా మీరు నాకు చెప్పండి అంటే, నూతన్ ప్రసాద్ గారు ఇంకా మసాలా జోడించి చాలా దారుణంగా చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం కొద్దిగా సభ్యత కోసం
ఆయ ఆయన మాట కూడా మంచి వ్యంగ్యంగే ఉంటదండి. బావుంటది.
మనం ఆ తీపి గుర్తులు నూతన్ ప్రసాద్ గారితో మనకున్న తీపి గుర్తుల్ని ఇలా షేర్ చేసుకుంటాం.